తిరుప్పావై 5వ పాశురం. ఆశ్చర్యమగు చేష్టలు కడిగినవాడు, నిత్యము భగవత్ సంబంధం కల ఉత్తర దేశమందలి మధురా నగరానికి నిర్వాహకుడును, పవిత్రమైన జలము గల యమునా నది రేవు తనకు గుర్తుగా కలవాడును, గోపవంశమున ప్రకాశించిన మంగళ దీపమైన వాడును, యశోదామాత చే తాడుతో బంధింపబడిన శ్రీకృష్ణునికి పవిత్రమైన పుష్పాలతో సమర్పించి మనసారా కీర్తించి ధ్యానించి మనఃపూర్వ సంచిత పాపరాశియు ఆగామి పాపరాశియు అగ్నిలో పడిన దూది వలె భస్మమైపోవును. కావున భగవంతుని నామాలు పాడుడు. మన పాపాలు తొలగుటకు 8 పుష్పాలు అర్పించాలి. అవి అహింస, ఇంద్రియ నిగ్రహం, సర్వభూతదయ, క్షమ, జ్ఞానము, తపస్సు, సత్యము, ధ్యానము. ఇవి విష్ణు ప్రీతికరమైన పుష్పాలు. వీటితో పూజించి మంచి పాటలతో కీర్తించిన భగవంతుని కృప పొందవచ్చు అని భావము. అవతారిక. కర్మ సందోహము మోక్ష ప్రాప్తికి ప్రతిబంధకము కదా. అనేక జన్మలు పొందుటకి కర్మలే కారణాలు. కావున వీనిని నిర్మూలించక తప్పదు. అది ఎట్లా? అది ఎట్లన్నా భగవద్ధ్యానము, భగవత్ సేవ, భగవత్ సంకీర్తనములే కర్మను పోగొట్టుకొనుటకు సులభతర మార్గములని గోదాదేవి సూచించుచున్నది. ఆండాళ్ తిరువడిగలే శరణం.